అంతేకాదు, కార్యాలు జరిగించడానికి తగిన కాలాన్ని నిర్ణయిస్తాడు. ఎందుకంటే నీకు నాలుగింతల మేలు కలగాలని, అంతేగాని నేను యాతన పెట్టాలని కాదు. కాబట్టి గుర్తుపెట్టుకో, పట్టు వదలక ప్రార్థించు. ఏ విధమైన సమస్యతో వేధించబడుతున్నా దేవుడు తన బాహువు చాపి కార్యం చేసేంత వరకు పట్టుబట్టు, పట్టుబట్టు. సమాజంలో జరగాలి, నీ జీవితంలో జరగాలి, నీ శరీరంలో జరగాలి, నీ ఆత్మలో జరగాలి, సంఘములో జరగాలి, మన దేశంలో జరగాలి, ప్రపంచవ్యాప్తంగా ఉజ్జీవం రావాలి. రాకడ సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది. రాకడ సమయం ఆసన్నమైనది, శక్తితో నన్ను నింపమని ఆత్మ మూల్గుచున్నది. ఆరంభ సంఘములో ఆరంభమైన అగ్ని, ఆరంభ సంఘములో ఆరంభమైన అగ్ని అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి, అంతకంతకు పెంచి జ్వాలగా మార్చుము తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన. కురిపించుము దేవా నీ ఆత్మ వర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము. కురిపించుము దేవా నీ ఆత్మ వర్షము, ఫలింతును నీకై నా జీవితాంతము. హల్లెలూయా, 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 హల్లెలూయా ఆరాధన, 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 పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమాస్వరూపి దేవా, మీకు వందనాలు. చాలా సుస్పష్టంగా మాతో ఈరోజు అనేక సంగతులు మాట్లాడినందుకు వందనాలు. నీ కార్యాలు, నీ సూచక్రియలు, మహత్కార్యాలు, పరిశుద్ధాత్మ శక్తి కనపరిచేటువంటి దృష్టాంతాలు, వాటి అవసరత గురించి ఈరోజు మాతో మాట్లాడా. మనుషులు నోళ్లు ముయ్యాలంటే నోరు వెళ్ళబెట్టే కార్యాలు జరగాలి ప్రభువా. వాళ్ళు విభ్రాంతికి గురయ్యే కార్యాలు జరగాలి, విశేషమైన సూచక్రియలు జరగాలి. అన్ని జనులు ఇంకా చాలామంది కుప్పలు తెప్పలుగా నశించిపోతున్న స్థితిలోనే ఉన్నారు. చాలా ప్రాంతాలు ఇంకా రక్షణ ఎరుగని స్థితిలో ఉన్నారు. ప్రజలందరూ దర్శించబడినట్లు, రక్షింపబడినట్లు వారి వెనక పనిచేస్తున్న దురాత్మలను యేసునామములో బంధిస్తున్నాం. వారు బంధ విముక్తులై మనోనేత్రములు వెలిగింపబడిన వారై, నీ దర్శనములు పొందిన వారై, నీ స్పష్టమైన సూచక్రియలు మహత్కార్యాలు చూసిన వారై, నీ స్వస్థతను అనుభవించిన వారై, నీ చేత తాకబడిన వారై, నీ ప్రభావాన్ని అనుభవించిన వారై నీ తట్టు మళ్ళుకోవటానికి నీ కార్యాలు మొదలుపెట్టు దేవా. మా జీవితాల్లో మొదలుపెట్టు, మా ద్వారా ప్రజల జీవితాల్లో మొదలుపెట్టు దేవా. సార్వత్రిక సంఘం మీదికి అభిషేకాన్ని పంపు. దోషములను కడుగు, నీ రక్తముతో మా దోషములన్నిటినీ కడుగు, పరిశుద్ధపరచు, మా నడతలను చక్కదిద్దు, మమ్మల్ని బలపరచు. భక్తిపరులైన బిడ్డలముగా ఈ రాత్రి మేమందరము కూడా నీ పాదాల చెంత గోజాడుతుండగా దయచేసి మా ప్రార్థన గైకొని జవాబు దయచేయి. ఈ మాటలు మా హృదయాల్లో స్థిరపరచు. దుష్టుడు ఎత్తుకొని పోకుండా వాడిని గద్దించి దూరపరచు. వాడి శక్తి నిర్వీర్యం చేయి. మా బిడ్డలందరి హృదయాల్లో ఈ మాటలు స్థిరపరచబడి నీ శక్తితో, ప్రభావంతో, బలముతో నింపబడిన వారై నీ బిడ్డలందరూ కూడా ఉజ్జీవ జ్వాల రగులుటకు వాడబడే పాత్రలై నిప్పు కణములై ఎగునట్లు సహాయము చేయమని మా బిడ్డలందరినీ బలపరచు. వారి ఎడల కూడా కార్యాలు జరిగించు. రోగాలు స్వస్థత పొందాలి, దయ్యాలు వెళ్ళిపోవాలి, మంత్ర ప్రయోగపు కొడుకులు మారిపోవాలి యేసు నామములో. వారి శక్తులు నిర్వీర్యమైపోవాలి యేసు నామములో. రిపోర్ట్స్ మారాలి యేసు నామములో. శరీరాల్లో స్వస్థత కలగాలి యేసు నామములో. కుటుంబాల్లో శాపము తొలగిపోవాలి యేసు నామములో. అప్పుల బంధకాలు, అప్పుల బంధకాలు, అప్పుల బంధకాల్లోంచి నీ బిడ్డలు విడుదల పొందాలి యేసు నామములో. నీ బిడ్డలకి మంచి మంచి దేశం యొక్క ఉన్నత స్థలములకు ఎక్కేటువంటి హోదాలు రావాలి. ఓ నిన్ను నమ్మిన నీ పిల్లలు ఆశీర్వాదకరంగా ఉండాలి. నిన్ను నమ్మిన నీ బిడ్డలు అనేకులకు దీవెనకరంగా ఉండాలి. నిన్ను నమ్మిన నీ పిల్లలు అనేకులకు ఇచ్చేవారుగా ఉండాలి.
నీ బిడ్డల్ని బలపరచు, వారి సర్వ శరీరమును ఆరోగ్యముతో నింపు అయ్యా. వారి ఎడల అద్భుతాలు చేసి వారి రిపోర్ట్స్ మార్చి వారి ఎడల కార్యాలు జరిగించు. గొడ్రాండ్రు సంతానవతులు కావాలి, సంతానవతులు కావాలి అయ్యా. మరణ పడకలో ఉన్నటువంటి రోగులు స్వస్థత పొందాలి. ఆ మరణ పడకలోంచి లేవనెత్తాలి. గుండె జబ్బులు, లివర్ జబ్బులు, కిడ్నీ జబ్బులు, మెదడు జబ్బులు, క్యాన్సర్ జబ్బులు, ఏ విధమైన జబ్బులైనా, కడుపు జబ్బులు, నరాల జబ్బులు, రక్తములోని జబ్బులు, కంటి జబ్బులు, నోటి జబ్బులు, చెవి జబ్బులు, ముక్కు జబ్బులు, చర్మపు జబ్బులు, పక్షవాతపు జబ్బులు, ప్రేగుల జబ్బులు, స్వస్థత, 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 స్వస్థత పొందాలి. రోగాలు వదిలిపోవాలి, నీ ప్రజలు రోగాలు వదిలిపోవాలి. నీ బిడ్డలు చేతులుంచినప్పుడు కూడా కార్యాలు జరగాలి. యేసునామములో కార్యాలు జరగాలి. నీ శక్తివంతమైన కార్యాలు మేము అనుభవించి సాక్ష్యాలు సాక్ష్యాలు ప్రకటించాలి. అన్య జనులు కూడా చూడాలి. ఆ విధంగా నీ కార్యాలు జరిగించమని, మమ్మల్ని వాడుకోమని, మా ప్రార్థన గైకొనమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.